హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి హోటల్ స్టైల్లో ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి సింపుల్గా. ముందుగా కళాయి పెట్టుకున్నానండి స్టవ్ పైన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి వేడి చేసుకున్నామండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పసుపు, వేసుకున్నాం కదండి. ఇందులోకి కొద్దిగా కారం, గుడ్లు ఫ్రై చేసుకోవాలండి. అలాగే సాల్ట్, ముందుగా ఉడకపెట్టుకున్న ఎగ్స్ వేసుకున్నాం. పైన లేయర్ అంతా ఇలాగ ఫ్రై అయ్యేలాగా చేసుకొని ఇప్పుడు గుడ్లు పక్కకు తీసుకున్నామండి ప్లేట్లోకి. ఇప్పుడు ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి చీలికలు, ఇదే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నామండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా, ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి ఫ్రై అయిందాక ఫ్రై చేసుకున్నామండి, మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది కదండి, ఇప్పుడు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ కూడా వేసుకుందాం. టమాటాస్ మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం.
ఇవి కూడా టమాటాస్ మగ్గినంత వరకు మగ్గించుకుందాం. టమాటాస్ కూడా మగ్గిపోయావండి. ఇప్పుడు ఇందులోకి వచ్చి మసాలాలు యాడ్ చేస్తాను. 1 స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా. ఇవన్నీ కూడా కలుపుకుందామండి. ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మసాలా కూడా ఫ్రై అయ్యింది కదండి. ఇందులోకి కూరకు సరిపడగా వాటర్ వేసుకుందాం. ఇది ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదండి, ఒక 3 నిమిషాలు ఉడికించుకుందాం. 3 నిమిషాల తర్వాత ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ వేసుకుందాం. ముందుగా ఉడకపెట్టుకున్న, ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకుందాం. ఒక 4 నిమిషాలు 5 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోద్దండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, కూర దగ్గర పడిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. కర్రీ రెడీ అయిపోయిందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.